హలో అండి, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. ఛాయ ద్వారా వసంత్ ఇంటికి వచ్చేశాడని తెలుసుకున్న శిశిర అతడి గదికి వెళ్ళింది. ఆమె కొట్టిన దెబ్బలకు ఈ లోకంలోకి వచ్చిన వసంత్ ఆమెను తన గది నుంచి వెళ్ళిపోమ్మని చెబుతాడు. శిశిర వెళ్ళను అని మొండిగా చెప్పేసరికి జస్ట్ గెట్ అవుట్ అంటూ గది బయటకు తోసి తలుపు వేసేస్తాడు. ఆ పరిణామానికి కొంతసేపు ఎలా స్పందించాలో అర్థం కాక విస్తుపోయి నిలబడిపోయింది శిశిర. ఎంత సమయం గడిచినా, ఎంతలా సుముఖంగా ఆలోచించాలని ప్రయత్నించినా ఆమె మనసు అందుకు అంగీకరించలేదు. ఏదైనా ఉంటే ముఖం మీద చెప్పాలి కాని ఇలా బయటకు పొమ్మనడం, కాదన్నందుకు గెంటేయడమేంటి? ఆ ఆలోచనలతో సతమతమవుతూనే తన గదికి వెళ్ళింది. ఎప్పుడూ దగ్గరే ఉండు, దూరంగా వెళ్లకు అనే మనిషి ఇవాళ ఎందుకిలా చేశారు? బయటకు గెంటేసేంత కాని మనిషినైపోయానా? నాకా మాత్రం కూడా విలువలేదా అనుకోగానే ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మెలకువ వచ్చిన వసంత్ లేచి చుట్టూ చూశాడు. తలంతా భారంగా అనిపిస్తుంటే ఫ్రెష్ అయ్యి బయటకొచ్చాడు. అప్పటికి ఛాయ వెళ్లిపోయి నిర్మల డ్యూటీకొచ్చింది. ఆమెకు బ్లాక్ కాఫీ తీసుకురమ్మని చెప్పి సోఫాలో వెనక్కు వాలిపోయాడు. కొద్దిసేపటికి నిర్మల కాఫీ తీసుకొచ్చి అతడికి అందిస్తూ, బ్రేక్ఫాస్ట్కు ఏం చేయమంటారు సార్ అని మర్యాదగా అడిగింది. శిశిర ఇంకా లేవలేదా? వసంత్ అడుగుతుండగా రాత్రి తాను ఆమెను బయటకు పంపిన విషయం లీలగా గుర్తొచ్చింది. అప్పుడే నిర్మల కూడా, మేడం ఇంట్లో లేరు సార్, ఉదయాన్నే వెళ్ళిపోయారట, ఛాయ చెప్పింది అంటూ ఇంకా ఏదో చెప్పాలనుకుంటూ సంశయించింది. అది గమనించిన వసంత్ ఏమైందని అడగగా, టిఫిన్ ఏం వండాలనుకుంటున్నారని ఉదయం ఛాయ అడిగితే నేను వంట మనిషిలా కనబడుతున్నానా మీ కంటికి అని మండిపడ్డారట. ఏమైందో తెలియదు కానీ నేను రాకముందే ఆవిడ వెళ్ళిపోయారు వివరించింది నిర్మల. ఆమెను వెళ్ళమన్న వసంత్ కాఫీ తాగుతూ, రాత్రి వెళ్ళిపోమ్మన్నందుకు కోపంగా ఉందా ఏంటి? అయినా కొంచెంలో ప్రమాదం తప్పిపోయింది. తన ఆరోగ్య పరిస్థితి తెలిసి కూడా ఈ సమయంలో గది షిఫ్ట్ అవుతాను అంటుంది చూడు. అది తెలియక చేస్తుందా అర్థం కాదు, లేదా కావాలనే చేస్తోందా అర్థం కాదు. దాని ప్రజెన్స్కి నిద్రమత్తులో కూడా కంట్రోల్ తప్పే స్టేజ్కి దిగజారిపోయాను. ఆ టైంలో వచ్చి క్యూట్గా ముఖం పెడితే ఇంకేం చేస్తారు? ముందు మంచిగా వెళ్ళమంటే వినలేదు, తర్వాత నాకు బయటకు తొయ్యక తప్పలేదు. చెప్పిన మాట వినుంటే ఇంతదాకా వచ్చేది కాదుగా తనలో తనే అనుకున్నాడు.
రాని సాయంత్రం వస్తుంది కదా, అప్పుడు మాట్లాడతాను అనుకుని వ్యాయామం చేయడానికి వెళ్ళిపోయాడు. అతడు వ్యాయామం చేస్తుండగా అతడికి హరీష్ నుంచి కాల్ వచ్చింది. చెప్పు అన్న వసంత్ హరీష్ చెప్పింది విని వాట్ అని గట్టిగా అరిచాడు. తను చేసే పని వదిలేసి వేగంగా కింద హాల్కు చేరుకున్నాడు. బల్లపై ఉన్న న్యూస్ పేపర్ తెరిచిన అతడు సౌమ్యతో ఉన్న తన ఫోటోలను వాటితో పాటు రాసిన హెడ్లైన్లు చూసి షాక్ అయ్యాడు. ఇదంతా ఏంటి? ఎవరి పని? వసంత్ కోపంగా ప్రశ్నించగా, కనుక్కుంటాను సార్, నేను ఇప్పుడే చూశాను కంగారుగా బదులిచ్చాడు హరీష్. షటాప్, ముందు ఆ పని చేయకుండా నాకెందుకు ఫోన్ చేశావు? నేను ఆఫీస్కొచ్చేసరికి పూర్తి వివరాలు నా బల్లపై ఉండాలి. దీని వెనుక ఉంది ఎవరైనా సరే వదిలే ప్రసక్తే లేదు ఆవేశంగా అరిచాడు వసంత్. న్యూస్ పేపర్లో నిన్న శేఖర్ మనో ఇస్తున్న పార్టీలో సౌమ్య తనతో డాన్స్ చేసిన ఫోటోలు, అలాగే ఆ పార్టీ కోసమని హోటల్ ముందు కార్ దిగిన సమయంలో సౌమ్య తన చేతిని పట్టుకున్న ఫోటోలు వేసి వారిద్దరూ డేటింగ్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయని రాశారు. హరీష్ పంపిన ఫోటోలలోని న్యూస్ పేపర్లో అయితే ఈ పెళ్లి జరిగితే రెండు వైపులా ఉన్నవారికి ఏ విధమైన లాభ నష్టాలు కలుగుతాయి అన్నది కూడా వివరంగా రాశారు. ఇవన్నీ చూసి వసంత్ పళ్ళు కొరుకుతూ న్యూస్ పేపర్ను డస్ట్బిన్లోకి విసిరేశాడు. అప్పుడే అతడికి ఒకవేళ శిశిర కూడా ఈ న్యూస్ చూసిందా అన్న అనుమానం కలిగింది. వెంటనే నిర్మలను పిలిచి అడిగాడు. కారణం, ప్రతిరోజు పేపర్ చదివాకే కాలేజ్కి వెళ్తుంది శిశిర. ఏమో సార్, నేను వచ్చేసరికి మేడం వెళ్ళిపోయారు అని నిర్మల చెప్పగా విసుక్కున్నాడు వసంత్. అసలే రాత్రి జరిగిన దానికి అలిగి ఉంటుంది, దానికి తోడు ఇప్పుడిలా పేపర్లో ఇచ్చిన న్యూస్ చూస్తే అగ్నికి ఆజ్యం పోసినట్లు అవుతుంది. వెంటనే ఆమెకు ఫోన్ చేశాడు. కానీ రెస్పాన్స్ లేదు. తను ఉండే ఏరియాలో ఆటో దిగి తన ఇంటి వైపుకు నడుస్తూ ఉంది ఛాయ. తన ఫోన్కు సౌమ్య నుంచి ఫోన్ రావడంతో నవ్వుతూ, మీరు ఎందుకు ఫోన్ చేశారో నాకు తెలుసు మేడం, మీరు అనుకున్నదే జరిగింది అని చెప్పింది. నిజంగానా? ఇంతకీ ఏం జరిగింది? ఆసక్తిగా అడిగిన సౌమ్యకు, ఎప్పటిలాగే ఉదయాన్నే ఆ మేడం న్యూస్ పేపర్ చూసింది, వెంటనే ముఖం మార్చుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయింది. సార్కి వంట కూడా చేసి పెట్టలేదు, కనీసం ఆయన లేచే వరకు ఆగలేదు కూడా అని సంబరంగా చెప్పింది. ఆ వార్త విన్న సౌమ్య కళ్లల్లో వేయి దీపాల కాంతులు వెలిగాయి. సరే, నాకు అప్డేట్ ఇస్తూ ఉండు చెప్పి కాల్ కట్ చేసింది సౌమ్య.
అమృతతో పాటు ఆటోలో ప్రయాణం చేస్తున్నాడు రుద్ర. ఇంత ఉదయాన్నే ఎక్కడికి అని అడిగితే చెప్పవేంటి రుద్ర, మనం ఎక్కడికి వెళుతున్నాం ఇప్పుడు? ఆటో ఎక్కిన దగ్గర నుంచి చెవి దగ్గర జోరీగలా మళ్లీ మళ్లీ అడుగుతూనే ఉంది అమృత. వెళ్ళాక తెలుస్తుందిగా, ఓపిక పట్టు అని రుద్ర చెప్పినప్పటికీ ఆమెకు మాత్రం ఆత్రం ఆగటం లేదు. ఆమె ప్రశ్నలకు విసిగిపోయిన రుద్ర, నోరు మూసుకొని కూర్చుంటావా, లేదంటే నిన్నిక్కడే దింపి నేను ఇంటికి వెళ్ళిపోనా? కసురుకోవడంతో ఉలిక్కిపడి చూసింది అమృత. బిక్కముఖం వేసి ఆటో నుంచి బయటకు చూస్తూ మౌనంగా ఉండిపోయింది. అలా చేస్తుందనే కాని ఆమె ఆలోచనలన్నీ తనను రుద్ర అరిచాడు అన్నదానిపైనే ఉన్నాయి. కళ్ల వెంట నీళ్లు కూడా తిరిగాయి. కొంతసేపటికి ఆటో ఒక చోట ఆగగా రుద్ర దిగి అమృత అని పిలిచాడు. ఆటో దిగిన అమృత అతడి మీద అలకగా మౌనంగా తలదించుకుని నిలబడింది. ఆటోవాడికి డబ్బులు కట్టి పద అంటూ ఒక పెద్ద గేట్ లోపలికి నడిచాడు రుద్ర. తాము ఎక్కడికి వచ్చామా అన్నట్లు ఆరాగా తల ఎత్తి చూసిన అమృత షాక్ అవుతూ రుద్ర వెంట పరుగుపెట్టింది. నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? ఇప్పుడు మనం ఇక్కడికి రావాల్సిన అవసరం ఏం వచ్చింది? కంగారుగా ప్రశ్నించింది. ఆ స్థలం ఒక డిగ్రీ కాలేజ్. అమృత అంతకుముందు చదువుకుంది అక్కడే. కాత్యాయని వాళ్ల మాటలు నమ్మి అక్కడ చదువు మానేసి దుబాయ్కి అమ్మివేయబడింది. అదేం ప్రశ్న, కాలేజ్కి ఎందుకొస్తాం? రుద్ర సమాధానం చెప్పేలోపు ఇద్దరు అమ్మాయిలు నువ్వు అమృత కదూ అంటూ వారి దగ్గరకొచ్చారు. వారిని చూసిన అమృత గుర్తుపట్టి, అవును దీపా, మంజు, మీరు ఎలా ఉన్నారు అంటూ సంతోషంగా పలకరించింది. మేం బాగానే ఉన్నాం, కానీ నువ్వు చేసిన పనే ఏమీ బాలేదు. బావంటే ప్రాణం, మా అత్తమామలు దేవుళ్ళు అని చెప్పేదానివి, మరి వాళ్లను రోడ్డున పడేసి ఎవరితోనో లేచిపోవడానికి సిగ్గుగా లేదు? కోపంగా అంది మంజు. వారి మాటలకు రుద్ర అమృతలు షాక్ అవ్వగా, అందుకే కదా ఇలా తయారైంది, ఒకప్పుడు ఎంత బాగుండేది మనిషి, అయితే నువ్వు వెళ్ళిపోయింది ఇతనితోనేనా? చూస్తేనే రౌడీలా ఉన్నాడు. నువ్వు చేసిన పని వల్ల నీ బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకోవడానికి మాకు ఎంత సిగ్గుగా ఉందో తెలుసా? ఎంతమంది చేత మాటలు పడాల్సొచ్చిందో తెలుసా? ఉక్రోషంగా అడిగింది దీప. అద్ది అలా అడగండి, ఇంత చేశాక మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికొచ్చిందో కూడా అడగండి అన్న స్వరం వినపడి అంతా ఆ వైపు చూశారు. ఇద్దరు స్నేహితులను వెంటబెట్టుకుని రంజన్ అక్కడికొచ్చాడు. ఇదంతా అతడే చేశాడని, తన ప్రాణ స్నేహితులు తనను ఇలా నిందించడానికి కారణం అతనే అని అమృతకు అర్థమైంది. అప్పటికే వారి మాటల ద్వారా దీప, మంజులు అమృత బెస్ట్ ఫ్రెండ్స్ అని అర్థం చేసుకున్నాడు రుద్ర.
అమృతను వెనక్కు లాక్కుంటూ, అయితే ఇదంతా నీ పనా అరుస్తూ రంజన్ కాలర్ పట్టుకున్నాడు. అమృత అతన్ని ఆపాలని చూసింది కానీ రుద్ర తగ్గలేదు. రంజన్ కూడా, ఇది కాలేజ్, నీ అడ్డా కాదు, రౌడీలకు ఇక్కడ స్థానం లేదు, వదలరా నన్ను, వదలకపోతే స్టూడెంట్స్ పవర్ ఏంటో చూపిస్తా అంటూ స్నేహితుడికి సైగ చేయడంతో అతడు వేగంగా పరుగున వెళ్లిపోయాడు. ఈలోపు మరొకడు రంజన్ను రుద్ర నుంచి విడిపించడానికి ప్రయత్నించాడు. కానీ అతడి వల్ల కాలేదు. మన కాలేజ్ స్టూడెంట్ని ఎవడో రౌడీ వచ్చి కొడుతున్నాడు అని వెళ్ళినవాడు చెప్పగానే కాలేజ్ స్టూడెంట్స్ అంతా క్లాసులు వదిలేసి మరీ అక్కడికి చేరుకున్నారు. ఆ విషయం తెలిసి కాలేజ్ స్టాఫ్, ప్రిన్సిపల్ కూడా వచ్చేశారు. ఏంటిది, ఎవరు నువ్వు, నీ దౌర్జన్యం బయట పెట్టుకో, ఇక్కడ కాదు వస్తూనే ఫైర్గా అన్న ప్రిన్సిపల్ స్వరంతో రంజన్ను వదిలాడు రుద్ర. రంజన్ ముఖంలో తాను గెలిచాను అన్న గర్వం తొంగిచూసింది. అమృతను అక్కడ చూసిన స్టూడెంట్స్ మరియు స్టాఫ్ చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. తప్పు తమ మీదకు రాకుండా కప్పిపుచ్చుకోవాలని, అమృతను తాము అమ్మేసినట్లు ఎవరికీ అనుమానం రాకూడదని కాత్యాయని కుటుంబం అమృతపై లేచిపోయింది అన్న పుకార్లు పుట్టించింది. అందుకు తగినటువంటి డ్రామాలు అప్పట్లోనే ప్లే చేసి సింపతి కొట్టేసింది. అదంతా నిజమని ఇప్పుడు అక్కడున్నవారు బలంగా నమ్ముతున్నారు. అందుకే అమృతను ఒక దోషిలా చూస్తున్నారు. రుద్రకు అమృతకు పూర్తి సీన్ అర్థమైపోయింది. అమృత గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటుంటే రంజన్ వెకిలిగా నవ్వాడు. అమృత దీప చెయ్యి పట్టుకొని, దీప, నేను ఎలాంటి దాన్ని అని మీకు బాగా తెలుసు. అటువంటప్పుడు వాళ్ళు నా గురించి అలా చెబితే ఎలా నమ్మారు మీరు? నేను అటువంటి పని చేస్తానా? కన్నీళ్లతో ప్రశ్నించింది. దీప బదులిచ్చేలోపు రంజన్ స్నేహితుడు కల్పించుకొని, కళ్ళెదురుగా కనిపిస్తుంటే ఇంకా ఎలా నమ్మకుండా ఉండమంటావ్ అని అరిచాడు. ప్రిన్సిపల్ వారిని ఆపి, అసలు మీరు క్యాంపస్లోకి ఎందుకొచ్చారు అని రుద్రవాళ్లను కోపంగా ప్రశ్నించాడు. అప్పటికే స్టాఫ్ ద్వారా అతడికి అమృత గురించి తెలిసింది. అమృత కంగారు పడుతూ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రుద్ర, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు పద అంటూ రుద్ర చెయ్యి పట్టుకుంది. ఆమె చెయ్యి విడిపించుకుంటూ, నేను ఇక్కడికొచ్చింది తిరిగి వెళ్ళటానికి కాదు అంటూ జేబులోంచి ఒక లెటర్ను బయటకు తీశాడు. ఇది మీ ఆఫీస్కు వచ్చి ఇవ్వాలనుకున్నాను ప్రిన్సిపల్ గారు, కానీ ఏం చేద్దాం, ఇలాంటి పరిస్థితుల్లో అందించాల్సొస్తోంది చెబుతూనే లెటర్ను అందించాడు. ఏంటిది అన్నట్లు చూస్తూనే కవర్ తెరిచిన ప్రిన్సిపల్, ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడింది ఈఎంఐ గురించా? అన్యాయంగా తన కుటుంబం చేత దుబాయ్కు అమ్మివేయబడి మోసపోయిన అమ్మాయి అని చెప్పారు. కానీ ఇక్కడి వారు తన కుటుంబ సభ్యులు లేచిపోయిందని చెప్పారు. అసలు ఏది నిజం? గట్టిగా ప్రశ్నించడంతో అక్కడి వారు విస్తుపోయి చూశారు. దీప కంగారుగా, దుబాయ్కు అమ్మేయడమేంటి అమృత?
అసలు ఏం జరిగింది? అమృత చెయ్యి పట్టుకుని కంగారుగా ప్రశ్నించింది. రుద్ర కల్పించుకొని, ప్రిన్సిపల్ గారు, ఈ అమ్మాయి విషయంలో జరిగినవన్నీ ఇన్స్పెక్టర్ గారు మీకు వివరించారు. ఆయన చెప్పిన ప్రతి అక్షరం నిజం. తన ఇంట్లో వాళ్ళు డబ్బు కోసం, ఆస్తి కోసం ఆమెను పరాయి దేశానికి అమ్మేశారు. తను తిరిగి వచ్చేసరికి తమ బండారం ఎక్కడ బయటపడుతుందో అని తనని చంపాలని చూశారు. వారి మీద కేసు పెట్టి కోర్టులో గెలిచి ఇదిగో ఇలా మీ ముందు నిలబడింది. తమ తప్పులు కాచుకోవాలని ఆమె మీద లేనిపోని నిందలు వేసింది ఆమె కుటుంబం. ఏది చేసిన తప్పులకు శిక్ష పడి తన తల్లిదండ్రులు జైల్లో ఉన్నారా లేదా అని నిజం చెప్పమనండి అతడిని. ఇప్పుడు కూడా బుద్ధి తెచ్చుకోకుండా తనే మా మీదకు ఇంతమందితో గొడవకు దిగాడు అంటూ రంజన్ వైపు చెయ్యి చూపిస్తూ చెప్పాడు. నిజం బయటపడినందుకు తడబడ్డాడు రంజన్. దొంగచూపులు చూస్తూ అసహనంగా కదులుతూ నిలబడ్డాడు. ఇప్పుడు రంజన్ పరిస్థితి ఏంటి? అమృతకు జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్న స్టూడెంట్స్ ఏం చేస్తారు? రుద్ర అమృతను కాలేజ్కి ఎందుకు తీసుకువెళ్లాడు? న్యూస్ పేపర్లో వచ్చిన వార్తల వెనుక ఉంది ఎవరనేది వసంత్ కనిపెడతాడా? శిశిర ఇప్పుడు ఏమనుకుంటోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.